గుంటూరు జిల్లా ప్రత్తిపాడులో Janasena అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. డీసీసీ చైర్మన్ వడ్రానం హరిబాబు, రాష్ట్ర రైతు విభాగం మీడియా కోఆర్డినేటర్ గింజాపల్లి వెంకటేశ్వరరావు, Janasena జిల్లా కార్యదర్శి త్రినాథ్, TDP నాయకులు నూతలపాటి తిలక్నాథ్, భోలే ప్రవీణ్ గోపినాయుడు, కూటమి నాయకులు తదితరులు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. రామాంజనేయులు కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలియజేశారు. YCP పాలనను ఇక కూకటివేళ్లతో పికలించి వేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ కూటమి ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారని రామాంజనేయులు పేర్కొన్నారు.
అభివృద్ధిలో నేను సైతమని ముందడుగు వేసి ధైర్యానికి మారు పేరు. అదేవిధంగా పేదల్ని ఆదుకోవడానికి ఎప్పుడు నేను ముందుంటానని ఒక సౌహృదయంతో, విశాలమైనటువంటి భావంతో, ప్రేమతో పేదల్ని హక్కును చేర్చుకోగలిగినటువంటి మహానాయకుడు మన పవన్ కళ్యాణ్. నష్టపోతున్నటువంటి సందర్భంలో చేయని తప్పుకు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఆయన చూపినటువంటి చొరవ, ఈ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించినటువంటి విధానం మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఆయన చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించడానికి జైలుకి వెళ్ళి అక్కడ ఆయన పరిస్థితిని చూసి అక్కడే నిర్ణయించారు, ఈ రాష్ట్రంలో YCP ని కూకటి వేలతో పెకిలిస్తామని. ఆయన అనుకున్నట్టుగానే కూటమి ప్రభుత్వం కట్టడానికి ఇటు బీజేపీని ఒప్పించి చంద్రబాబు నాయుడు గారితో జతకట్టి నూట యాభై ఒక్క స్థానాలు ఉన్నటువంటి YCP ని పదకొండు స్థానాలకు పరిమితం చేయడంలో తన వంతు కృషి చేసినటువంటి మహానాయకుడు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం జరుపుకోవడం మనందరి అదృష్టంగా భావించాలి.